అక్రమాలకు దారితీసినటువంటి కనబడుతుంది. ఎక్కడైతే అన్య మతస్థులు ఉంటారో ఇదే రకంగా జరుగుతుందని చెప్పేసి హిందూ సమాజం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. గతంలో అనేక హిందూ సంఘాలు తిరుమల తిరుమల తిరుపతి దేవస్థానంలో అక్రమాలను, అన్య మతస్థుల నిర్మాణాలను కూడా బయటకు తీయడం జరిగింది. తక్షణమే ఆ లడ్డు ప్రసాదంలో కల్తీ చేసినటువంటి టెండర్లలో పాల్గొన్నటువంటి వాళ్ళను కావచ్చు, తిరు తిరుమల తిరుపతి చైర్మన్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డిని కావచ్చు, వెంటనే వారిపైన విచారణ చేసి చర్య తీసుకోవాలని చెప్పేసి హిందూరు దేవాలయ పరిరక్షణ సమితి డిమాండ్ చేస్తుంది. అదేవిధంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఇక్కడ శ్రీశైలం కావచ్చు, వేములవాడ కావచ్చు, బాసర్ కావచ్చు, అనేకమైన టెంపుళ్లలో ఈరోజు పూజ సామాగ్రి కూడా నాసిరకం వస్తుందని చెప్పేసి మాకు చాలామంది చెప్పడం జరుగుతుంది. తక్షణమే వాటిపైన దృష్టి పెట్టి, ఎండోమెంట్ దృష్టి పెట్టి, వారు ఏ రకంగా అయితే నాసిరకం వస్తుందో ఆ వెంటనే తొలగించి పరమ పవిత్రమైన దేవస్థానాలలో నాసిరకం కాకుండా జెన్యున్గా ఏదైతే ఉంటుందో వాళ్ళనే టెండర్లను పిలిచి వాళ్ళ కప్ప చెప్పాలని చెప్పేసి మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. భారత్ మాతాకి, భారత్ మాతాకి.